BBR TV news కి స్వాగతం. నేను మీ రూప. ఈ రోజు anakapalliలోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన anakapalli ఎంపి డాక్టర్ సత్యవతి మాట్లాడుతూ, మహిళా సాధికారత సాధించే దిశలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి cm జగన్మోహన్ రెడ్డి అనేక పథకాలు అమలు చేస్తున్నారని, మహిళలంటే cm జగన్మోహన్ రెడ్డికి అత్యంత గౌరవమని, మహిళలను ఆదుకోవడమే తన ప్రభుత్వ లక్ష్యమని, ఇందులో భాగంగానే మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఒక రోజు ముందుగానే మార్చి 7వ తేదీన anakapalli నియోజకవర్గంలో cm jagan భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారని ఆమె తెలిపారు. ఈ anakapalliలో జరిగే బహిరంగ సభ ద్వారానే cm jagan చేయూత నిధులు విడుదల చేస్తున్నారని ఆమె తెలిపారు. anakapalliలో వైఎస్ఆర్ పార్టీ నుండి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీ ఓట్లతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. ఆమె ఏమన్నారో విందాం.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7వ తారీఖున anakapalli నియోజకవర్గానికి విచ్చేసి 4వ విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని మరి బటన్ నొక్కి 18,750 రూపాయలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకు, 45 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మరి కార్యక్రమాన్ని anakapalli నియోజకవర్గం నుంచి మరి ప్రారంభించటానికి సూత్రప్రాయంగా ఆమోదం తెలిపినందుకు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి anakapalli నియోజకవర్గ ప్రజలందరి తరపున, మరి ముఖ్యంగా మహిళలందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేనట్టుగా వెనుకబడిన వర్గాలకి ఏదైతే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాల యొక్క బాధ్యత ఏదైతే ఉందో పేదలకు, అణగారిన వర్గాలకి, వెనుకబడిన వర్గాలకి కూడా ప్రభుత్వం వారికి సహాయం అందించి వాళ్ళని పేదరికం నుంచి నిర్మూలన చేయాలి అని ఏదైతే లక్ష్యంతో ప్రభుత్వాలు పనిచేయాలని నిర్దేశింపబడిందో దానికి అనుగుణంగా ఈరోజు ఒక ప్రజాస్వామ్యం పరిడివిల్లుతూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నవరత్నాల ద్వారా అనేక కార్యక్రమాలు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా మహిళలకు అనేక కార్యక్రమాలు చేయటం మీ అందరికీ తెలుసు. అందులో అమ్మఒడి అమ్మఒడి ద్వారా నిజంగా నిరుపేద మహిళలు తమ బిడ్డల్ని ఎక్కడ కూడా డ్రాప్ అవుట్స్ లేకుండా వారికి ప్రభుత్వం అందిస్తున్న సహాయంతో చక్కగా పిల్లల్ని చదివించుకుంటున్నారు. మరి ఈరోజు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి వర్యులు మరి ఈరోజు కూడా చిన్నారుల విద్య కోసం మరి ప్రభుత్వం చెల్లించే కానుకని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా తల్లుల యొక్క మరియు విద్యార్థుల యొక్క జాయింట్ అకౌంట్లోకి మరి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమం ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మహిళలకు ఒక ఆత్మగౌరవం, సొంతింటి కల. మరి ఇల్లు లేని నిరుపేద మహిళలకు మరి గతంలో అక్కడక్కడ కొన్ని ఇల్లు కట్టేవారు, కానీ మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు స్థలం ఇచ్చి, ఎందుకంటే ఇల్లు కట్టుకోవడానికి మాత్రమే స్కీము, పిఎం ఆవాస్ అనేది చాలామంది ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, అది ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ అని కాదు, అది కేవలం స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి సహాయం మాత్రమే. కానీ ఈరోజు సుమారు 10 లక్షల నుంచి 20 లక్షలు విలువ చేసే స్థలాన్ని కూడా ప్రభుత్వ స్థలాన్ని ఇల్లు లేని నిరుపేదలకిచ్చి సొంత ఇంటి నిర్మాణానికి అవకాశం కల్పించేలాగా అటు ప్రభుత్వ సహాయము, అట్లాగే ఇట్లాగా మహిళా గ్రూపుల ద్వారా, డ్వాక్రా సంఘాల ద్వారా కూడా బ్యాంక్ లింకేజ్ కల్పించి అదనంగా వాళ్ళకి కావాలంటే వాళ్ళకి సహాయం కూడా చేసి ప్రభుత్వం సంపూర్ణంగా సంతృప్తిగా ఒక మహిళ సొంత ఇంటిని నిర్మించుకుని అనేక చోట్ల గృహప్రవేశాలు చేయటం కూడా మనం చూసాం. ఇంచుమించు 32 లక్షల ఇల్లు అంటే అది నిజంగా ఒక ఆశ్చర్యపోయే విషయం ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు ఇంచుమించు అందులో మనకి 1,50,000 ఇల్లులు ఇప్పటికే గృహప్రవేశాలు కూడా అయిపోయి మిగిలినవన్నీ కూడా వివిధ దశల్లో నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మహిళల రక్షణ కోసం ఏర్పాటు చేసినట్టు మీరు 2 బటన్లు ఎంపీ ఎమ్మెల్యే మరి ఆ పోలింగ్ బూత్లో నొక్కటానికి అందరూ కూడా సంసిద్ధం కావాలని చెప్పి మరి మీ అందరికీ కూడా మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు. Thank you.